Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. mahalaya amavasya రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే భయంకరమైన పితృదోషాలు, పితృశాపాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. అఖండ రాజవైభవాన్ని అందిపుచ్చుకోవటానికి mahalaya amavasya రోజు పాటించాల్సిన ప్రత్యేకమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భాద్రపద మాసంలో బహుళ పక్షాన్ని mahalaya paksha అంటారు. దీన్నే పితృపక్షము అంటారు, పెద్దల రోజులు అంటారు. ఈ పితృపక్షం పెద్దల రోజుల్లో వచ్చే అమావాస్యను పెద్దల అమావాస్య లేదా mahalaya amavasya అనే పేరుతో పిలుస్తారు. ఈ mahalaya amavasya రోజు మరణించినటువంటి పెద్దలకు సంబంధించి కొన్ని విధులు పాటించాలి. అవి పాటిస్తే వాళ్ళ అనుగ్రహం ఉంటుంది. వాళ్ళ అనుగ్రహం ఉంటే తరతరాలకి అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. ఆ విధి విధానం ఏంటంటే, మీ ఇంట్లో పెద్దలు ఎవరైతే మరణించి ఉంటారో ఆ మరణించిన పెద్దల ఫోటోలు మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఉంచండి. ఆ ఫోటోలకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి వాళ్ళకి ఏవైతే పదార్థాలు ఇష్టమో ఆ పదార్థాలన్నీ వండి నైవేద్యంగా పెట్టండి. పూల మాలికలు ఆ ఫోటోలకు అలంకరించండి. వాళ్ళకి నైవేద్యం పెట్టిన ఆ పదార్థాలు మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే మీ పెద్దలు సంతోషిస్తారు, వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది, మీ మనస్సులో కోరికలు నెరవేరుతాయి. అలాగే మరణించిన పెద్దలను స్మరించుకుంటూ తర్పణం ఇస్తే చాలా మంచిది. ఈ తర్పణం ఎవరివ్వాలి? ఇంటి యజమాని ఇవ్వాలి. ఈ తర్పణం ఎలా ఇవ్వాలి? ఇంట్లో ఎక్కడైనా సరే దక్షిణం వైపు తిరిగి తర్పణం వదలాలి. ఇంటి బయటైనా సరే దక్షిణం వైపు తిరిగి తర్పణం వదలాలి. దక్షిణ దిక్కు వైపు తిరిగి ఆ తర్పణం ఎలా ఇవ్వాలంటే, నల్ల నువ్వులు నీళ్ళల్లో కొన్ని కలపాలి. ఆ నల్ల నువ్వులు కలిపినటువంటి నీటిని కుడి చేతి చూపుడు వేలు, కుడి చేతి బొటన వేలు, ఈ రెండు వేళ్ల మధ్యలో నుంచి వదిలిపెడుతూ తర్పణం ఇవ్వాలి. అంటే కింద ఒక చిన్న పళ్ళెం ఉంచుకోవాలి, ఒక ఉద్ధరిణి తీసుకోవాలి. ఆ ఉద్ధరణిలో ఉన్న నీళ్లతో ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ ఆచమనం చేసిన తర్వాత ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో నల్ల నువ్వులు కొన్ని కలిపి, ఆ నల్ల నువ్వులు కలిపినటువంటి నీళ్లు కుడి చేతి చూపుడు వేలు, కుడి చేతి బొటన వేలు, ఈ రెండు వేళ్ల మధ్యలో నుంచి దక్షిణ దిక్కు వైపు తిరిగి విడిచిపెడుతూ ఉండాలి. ఆ విడిచిపెట్టిన నీళ్లు కింద ఒక చిన్న పళ్ళెంలో పడాలి. అలా కింద పడ్డ ఆ పళ్ళెంలో నీళ్లు ఎక్కడైనా మొక్కలో పోయండి.
ఇలా విడిచిపెట్టేటప్పుడు ఎవరిని స్మరించుకోవాలి? మరణించినటువంటి ముత్తాత పేరు, మరణించిన తాత పేరు, మరణించిన తండ్రి పేరు చెప్పుకోవాలి. అంటే మూడు సార్లు వదలాలి. నల్ల నువ్వులు కలిపిన నీళ్లు చూపుడు వేలు బొటన వేలు మధ్యలో నుంచి మూడు సార్లుగా వదిలిపెట్టాలి. అంటే మరణించిన ముత్తాత, మరణించిన తాత, మరణించిన తండ్రి, ఈ ముగ్గురిని స్మరించుకుంటూ ఇలా తర్పణం ఇస్తున్నామని అర్థం. ఇలా తర్పణం ఇవ్వటం, ఫోటోల దగ్గర నైవేద్యాలు పెట్టడం, ఇలా చేస్తే చాలా మంచిది. దీనితో పాటుగా మరణించిన పెద్దల పేర్లు చెప్పుకొని ఎవరైనా బ్రాహ్మణుడికి, పంతులు గారికి స్వయం పాకం దానం ఇవ్వాలి. స్వయం పాకం అంటే ఒకరోజు భోజనానికి, అంటే రెండు పూట్ల తినటానికి అవసరమైన అన్నము, కూరలు, ఉప్పు, పప్పు, చింతపండు, నెయ్యి ఇవన్నీ ఇస్తే దాన్ని స్వయం పాకం అంటారు. స్వయం పాకం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే గోసేవ చేస్తే కూడా చాలా మంచిది. అంటే గోవు తినటానికి తౌడు కానీ పచ్చగడ్డి కానీ దానికి అవసరమైన ధనాన్ని మీ పితృదేవతలు మరణించిన పెద్దల పేర్లు చెప్పి mahalaya amavasya రోజు ఇస్తే చాలా మంచిది. పెద్దల అమావాస్య రోజు పిండాలు పెడితే కూడా చాలా మంచిది. పెద్దల్ని స్మరించుకొని పిండాలు పెట్టడం ద్వారా కూడా పెద్దల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. స్వయం పాకం దానం ఇచ్చిన, తర్పణం ఇచ్చిన, వాళ్ళకి ఇష్టమైన నైవేద్యాలు పెట్టిన, గోసేవకు ధనం ఇచ్చిన పితృదోషాలు పితృశాపాలు తొలగిపోయి వాళ్ళ సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో అక్కడ ఉన్న వాళ్ళకి అన్నదానం చేస్తే మంచిది, లేదా నిమ్మకాయ పులిహోర పెడితే చాలా మంచిది. ఈ పెద్దల అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర తప్పకుండా దీపం పెట్టాలి. రావి చెట్టు దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవాల నూనె పోసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలాంటి ఒత్తులు పన్నెండు విడిగా వేసి దీపం పెట్టాలి. ఈ పన్నెండు ఒత్తుల దీపాన్ని, అంటే ఒకే ప్రమిదలో పన్నెండు ఒత్తులు వెలిగేలాగా దీపం పెడితే రావి చెట్టు దగ్గర, ఆ తర్వాత పన్నెండు ప్రదక్షిణలు రావి చెట్టుకు చేస్తే పెద్దలు సంతోషిస్తారు, మరణించిన పెద్దల అనుగ్రహం కలుగుతుంది. ఈ దీపం mahalaya amavasya రోజు తప్పకుండా పెట్టాలి. అలాగే mahalaya amavasya పెద్దల అమావాస్య రోజు ఖచ్చితంగా చేయవలసిన ఇంకొక పని ఏంటి అంటే నవధాన్యాల పరిహారం పాటించాలి. ఎందుకంటే పెద్దల దోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కూడా కలగాలంటే ఈ నవధాన్యాల పరిహారం చేయాలి. ఆ రోజు నవధాన్యాలు నానబెట్టి ఆ తర్వాత అవి మొలకలు వచ్చాక గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఈ నానబెట్టిన నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో పెద్దల అమావాస్య రోజు చల్లాలి. అవి మొలకలు వచ్చాక ఆవుకు తినిపించాలి. ఈ పరిహారం పాటిస్తే కూడా మంచిది. అలాగే బార్లీ గింజలు కొన్ని తీసుకొని వాటిని పాలతో కడిగి ఆ తర్వాత నీళ్లతో కూడా కడిగి ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. వీటిలో ఏవి చేసినా సరే పెద్దల అనుగ్రహంతో పాటుగా లక్ష్మీ కటాక్షాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ పెద్దల అమావాస్య రోజే బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. mahalaya amavasya రోజు బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతాయి. అంటే రకరకాలైనటువంటి పుష్పాలన్నీ తెచ్చి వాటిని బతుకమ్మగా ఏర్పాటు చేసి దాని మీద ఒక తమలపాకుంచి పసుపు ముద్దుంచి గౌరీ స్వరూపంగా భావించి అక్షింతలతో పూజ చేసి ఆ బతుకమ్మ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు.
రాక్షస సంహారం తర్వాత అలసిపోయి నిద్రిస్తున్నటువంటి గౌరీదేవిని నిద్ర నుంచి మేలుకొలపటమే ఈ బతుకమ్మ ఉత్సవంలో దాగిన అంతరార్థం. అలా బతుకమ్మ పెట్టి ప్రదక్షిణాలు చేస్తే గౌరీదేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఇలా mahalaya amavasya, పెద్దల amavasya, బతుకమ్మ ఉత్సవం రోజు ఈ విధి విధానాలు పాటించండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ప్రతి నెలలో amavasya సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, ఏ నెలలో వచ్చే అమావాస్యను ఏ పేరుతో పిలుస్తారో, ఆ ప్రత్యేకమైన amavasya సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.